నమస్కారం, నేను మిస్ సిఎస్. కేంద్ర ప్రభుత్వము UDID card డిస్పాచ్లో అంటే పంపిణీలో మార్పులు తీసుకురావడం అనేది జరిగింది. అసలు ఈ UDID card అంటే ఏంటి కొంతమందికి తెలిసి ఉండొచ్చు. చాలామంది గ్రామీణ ప్రాంతాల్లోని వికలాంగ మిత్రులకు ఈ UDID card గురించి తెలియకపోవచ్చు. అయితే ఈరోజు ఈ వీడియోలో క్లుప్తంగా అంటే షార్ట్కట్లో UDID card అంటే ఏంటి, అది ఎవరు ఇస్తారు, ఆ తర్వాత డిస్పాచ్లో పంపిణీలో ఎలాంటి మార్పులు జరిగాయి అన్న విషయాలను ఈరోజు మీకు తెలియజేస్తాను. UDID card అంటే ఇక్కడ యూనిక్ డిజబిలిటీ ఐడెంటిటీ కార్డు. దీనిని కేంద్ర ప్రభుత్వము వికలాంగుల కోసము ప్రత్యేకంగా ముద్రించి ఇవ్వడం అనేది జరుగుతుంది. ఎందుకు ప్రత్యేకంగా ముద్రించి వికలాంగులకు ఇస్తారంటే, భారతదేశంలోని వికలాంగులందరికీ కూడా వన్ నేషన్ వన్ డిజబిలిటీ అనే ఒక నినాదంతో అందరికీ కూడా ఒకే రకమైనటువంటి కార్డును ఇవ్వాలనే ఉద్దేశంతో UDID కార్డును ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే ఆల్రెడీ వివిధ రాష్ట్రాల్లోని సదరం క్యాంపుల ద్వారా వికలాంగులకు సదరం సర్టిఫికెట్లు ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు ఇస్తున్నాయి కదా, మరి సపరేట్గా UDID card వల్ల ఉపయోగాలు ఏంటి అనేది మీకు డౌట్ ఉంటుంది. ఈ UDID card వల్ల ఉపయోగాలు ఏంటి అంటే, వివిధ రాష్ట్ర ప్రభుత్వాలు వారి వారి లాంగ్వేజెస్లో ఇక్కడ సదరం డిజబిలిటీ సర్టిఫికేట్లను ఇవ్వడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత చాలా పెద్ద సైజులో ఈ ధృవీకరణ పత్రాలు ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ కేంద్ర సర్వీసులకు సంబంధించి సెంట్రల్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో ఏదైనా పనిపడ్డప్పుడు రిజర్వేషన్లు వికలాంగులకు వర్తించే సమయంలో వివిధ ఈ రాష్ట్రాలు ఇచ్చినటువంటి సదరం సర్టిఫికేట్లను తీసుకుపోయినప్పుడు కొద్దిగా ఇబ్బంది అవుతుంది. అదేవిధంగా వికలాంగులు ఈ సర్టిఫికేట్ను తీసుకువెళ్ళాలన్నా కానీ ఒక ప్రత్యేకమైనటువంటి లగేజ్ బ్యాగ్ అవసరం అవుతుంది. ఈ కారణాలే కాకుండా ఇంకా రిజర్వేషన్ల పరంగా కూడా విద్యార్థులకు ఇతర యూనివర్సిటీల్లో సీట్లు వచ్చినప్పుడు కూడా వివిధ రాష్ట్రాలు ఇచ్చినటువంటి వివిధ లాంగ్వేజెస్ డిజబిలిటీ సర్టిఫికేట్ల వల్ల ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఇక్కడ ఈ UDID కార్డును ఆధార్ కార్డు సైజులో చిన్న మొత్తంలో ముద్రించి అందులో వికలాంగులకు సంబంధించిన వివరాలన్నీ కూడా నిక్షిప్తం చేసి కేంద్ర ప్రభుత్వము వికలాంగులకు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ విధంగా ఇక్కడ UDID కార్డును కేంద్ర ప్రభుత్వం వికలాంగులకు ఇస్తుంది. ఇంకా చాలా ఉపయోగాలు ఉన్నాయి, అవి నేను తర్వాత వీడియోలో మీకు వివరిస్తాను. అయితే ఇక్కడ ఈ UDID కార్డును ఎలా ఇస్తుంది అంటే, సపరేట్గా మళ్ళీ వికలాంగుల క్యాంపులు పెట్టి కేంద్ర ప్రభుత్వము మళ్ళీ ఎనాలిసిస్ చేసి వికలాంగుల పరీక్షలు చేసి ఈ UDID కార్డును ఇస్తుందా అంటే అలా కాదు. ఇక్కడ వివిధ రాష్ట్ర ప్రభుత్వాలు సదరం క్యాంపుల ద్వారా సర్టిఫికేట్లను ఇస్తాయి కదా, ఆ సదరం క్యాంపు ద్వారా సర్టిఫికేట్లు ఇచ్చినప్పుడు వారి యొక్క డాటా సదరం సాఫ్ట్వేర్లో ఉంటుంది. ఆ సదరం సాఫ్ట్వేర్లో ఉన్నటువంటి వికలాంగుల డాటాను కేంద్ర ప్రభుత్వం తీసుకొని ఈ UDID కార్డులను ముద్రించడం అనేది జరుగుతుంది. అంటే ఇక్కడ సదరం సర్టిఫికెట్లో ఏవైతే వికలాంగుల వివరాలు ఉన్నాయో, వారి డిజబిలిటీ పర్సంటేజ్, వారి పేరు, వారి వైకల్య రకము, ఇవన్నీ కూడా సదరం సర్టిఫికెట్లో నిక్షిప్తమై ఉంటాయి. ఈ వివరాలే మీకు UDID కార్డులో ఉండడం అనేది జరుగుతుంది. ప్రత్యేకంగా కేంద్ర ప్రభుత్వము ఎనాలసిస్ చేసి వికలాంగుల పరీక్షలు చేసి ఇవ్వదు. సదరం డాటానే తీసుకొని అందులో ఉన్నటువంటి వివరాలనే ఇక్కడ యూడిఐడిలో నిక్షిప్తం చేసి మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇక యూడిఐడి వల్ల ఇక్కడ ప్రస్తుతం మాత్రము ఉపయోగాలు తక్కువనే చెప్పాలి. ఎందుకంటే వివిధ రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చినటువంటి సదరం సర్టిఫికేట్లనే బేస్ చేసుకొని ఇక్కడ ఉద్యోగ అవకాశాలు కానివ్వండి, ఆ తర్వాత సంక్షేమ పథకాలను కానివ్వండి అందించడం అనేది జరుగుతుంది. కొన్ని సందర్భాల్లో మాత్రమే, అంటే రైల్వే ట్రావెలింగ్ సమయంలో లేకపోతే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకున్న సమయంలో మాత్రమే ఈ UDID card ఉపయోగపడుతుంది. భవిష్యత్తులో పూర్తిగా ఈ UDID card ఇంప్లిమెంటేషన్ అనేది జరగవచ్చు, కానీ ప్రస్తుతం మాత్రము దీనివల్ల పెద్దగా ఉపయోగం లేదనే చెప్పాలి. ఇక ఈ UDID కార్డును ఏ విధంగా ప్రజలకు చేరవేస్తారు, వికలాంగులకు ఏ విధంగా అందిస్తారు, ఏ విధమైనటువంటి మార్పులు తీసుకువచ్చింది కేంద్ర ప్రభుత్వము అంటే, ఇక్కడ మనకు మొదటి నుంచి కూడా ఈ UDID కార్డులను కేంద్ర ప్రభుత్వం ముద్రించి ఇక్కడ కాంపిటేటివ్ అథారిటీలో పనిచేసేటువంటి అంగన్వాడీ టీచర్ల ద్వారా కానివ్వండి, ఆశా వర్కర్ల ద్వారా కానివ్వండి, ఇతర కింది స్థాయి డిపార్ట్మెంట్ల ద్వారా వారికి పంపించి ఈ UDID కార్డులను వికలాంగుల ఇంటికే చేరవేసేవారు. కరోనా సమయంలో కొద్దిగా ఇబ్బంది అయింది, ఈ వీటి డిస్పాచ్ అనేది నిలిచిపోయింది. ఇక ఇప్పుడు now present మాత్రము ఇక్కడ UDID కార్డులను పోస్టల్ శాఖ ద్వారా డైరెక్ట్గా వికలాంగుల అడ్రస్కే వారి ఇంటికే పంపించడం అనేది జరుగుతుంది. పోస్ట్ ఆఫీస్ సిబ్బంది మీ ఇంటికే వచ్చి మీకు UDID కార్డును ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇది ఏం కార్డు, ఇది ఎందుకు ఉపయోగపడుతుంది అని చెప్పేసి చాలామంది మిత్రులు నాకు ఫోన్ ద్వారా మరియు మెసేజ్ల ద్వారా అడగడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ వివరాలను మీకు తెలియాలనే ఉద్దేశంతో ఈ వీడియో రూపంలో మీకు అందించడం అనేది జరుగుతుంది. ఇక వికలాంగులకు సంబంధించినటువంటి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ ఉన్నా కానీ Antharnetra ఉన్నది ఉన్నట్టుగా మీకు చేరవేయడం అనేది జరుగుతుంది. వివరాలు మీకు తెలియాలి అంటే Antharnetra ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.